విశాఖపట్నంకి అతిపెద్ద సంస్థ డేటా సెంటర్ గూగుల్ సంస్థ రాబోతుంది, ఎలా అనిపిస్తుంది?
ఇది మొత్తం ఏపీకే కాకుండా విశాఖపట్నంకి కూడా చాలా జాబ్స్ తీసుకొచ్చే ఒక ఇది సంస్థ. ప్లస్ ఎకనామిక్ గాను, జాబ్స్ గా గాను, వేరే రకంగా గాను అన్నిట్లో ఇది చాలా మంచి ఇది రికగ్నిషన్ వస్తుంది విశాఖపట్నంకి. హైదరాబాద్ లాగా ఇది కూడా ఒక IT centre లా మారే ఛాన్సెస్ ఉన్నాయి.
ఇవన్నీ చూస్తుంటే రాబోయే తరంలో ఎట్లా ఉండబోతుంది?
చాలా బాగుంటదండి. ఎందుకంటే IT రంగం అనేది ఎప్పటికీ ఎవర్ గ్రీన్. సో ఇక్కడ వైజాగ్ కూడా అలాగే హైదరాబాద్ లాగా ఆర్ ఇంకా దానికంటే ఎక్కువగా డెవలప్ అవ్వాలని.
సార్, ఇంత పెద్ద డేటా సెంటర్ ని గూగుల్ సంస్థని తీసుకొని వస్తుంటే జగన్మోహన్ రెడ్డి ఇది దేనికి ఉపయోగపడదు అని అంటున్నారు. ఇది దీనికి
అవి అన్ని పాలిటిక్స్ అండి. బట్ ఆఖరికి చూసుకుంటే జాబ్స్ అయితే క్రియేట్ అవుతాయి కదా. సో
సార్, టోటల్ గా అయితే ఈ గూగుల్ సంస్థ ఎలాగ ఉపయోగపడుతుంది అంటారు?
అది పెట్టుబడి, దానివల్ల జాబ్స్ ఒకటే కాకుండా ఆ కంపెనీ రావడం వల్ల కంప్లీట్ ఓవరాల్ గా వైజాగ్ కి ఇంకో స్టెప్ ఎదిగే ఛాన్సెస్ ఉంటాయి.
సార్, చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ చాకచక్యంగా ఒక విజన్ తో చేస్తున్నారు అంటారు.
అవునండి, హైదరాబాద్ ని ఎలా చేస్తారో అదే విధంగా వైజాగ్ ని కూడా చేస్తున్నట్టున్నారు.
ఆ నమ్మకం మీకు ఉందంటారు?
ఉందండి.